హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది డెబ్బై రోజుల పత్తి పంట అన్నమాట. ఈ seed వచ్చేసి మనము మహారాష్ట్రలో ఇవ్వడం జరిగింది. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉందన్నమాట. ఫ్లవరింగ్ కానీ ఖాతా గు- ఖాతా అలాగే పూత కూడా మంచిగా ఉందన్నమాట. అయితే మనకు రైతు అయితే పంపించడం జరిగింది కాబట్టి చూడొచ్చు మీరు. అయితే మనం ఏంటంటే ఇలా చేనులో పోయి కూడా మనమైతే ఒక వీడియో అయితే షూట్ చేయడం జరుగుతుంది ఇంకొక వారం పది రోజుల్లో. అయితే ఫస్ట్ ఏంటంటే ఇప్పుడైతే చూడండి, కింది నుంచి బ్రాంచెస్ అనేవి చాలా మంచిగా వచ్చినాయి. కాయలు కూడా ఇరవై ఇరవై ఐదు దాకా కాయలు ఆల్రెడీ సెట్ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఇంకా ఖాతా పూత అనేది చాలా బాగుంది. కాయ సైజు కూడా చాలా బాగుంది. ఈ సంవత్సరం మనము చాలామంది రైతులకైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కోసం ఎవరైనా ఆ, ఈ seed కావాలనుకుంటే ముందుగానే ప్రీ బుకింగ్ అనే ఆప్షన్ అయితే పెట్టడం జరిగిందనమాట. అంటే ముందుగానే కొన్ని డబ్బులు వేసి బుకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ seed వేసిన వాళ్ళకు ఆ, పెట్టుబడి అనేది సగానికి సగం పెట్టుబడి అయితే తగ్గిపోతుంది. ఆ, అది ఏ విధంగా అనేది మీరు మనకు కాల్ చేసిన తర్వాతనే మీకైతే ఆ పూర్తి వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ ద్వారా నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీరైతే ఫోన్ ద్వారా కూడా మీరైతే బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అది ఫస్ట్ అయితే మీరు చెట్లు చూడండి, దీని యొక్క సిరీస్ చూడండి, చాలా మంచి మంచి కాయలు అయితే సెట్ అయ్యాయి.
సైజ్ అయితే బాగుంటుంది, పిక్కింగ్ కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతు ఇట్లా ఈ seed వేసుకొని మీకు గులాబ్ పురుగు కూడా దీన్ని చాలా వరకు తట్టుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ seed వేసి అధిక లాభాలు సాధించాలని కోరుకుంటున్నా. బుకింగ్ కోసం నంబర్కి కాల్ చేయండి.